గుంటూరు జిల్లా తాడేపల్లి అంటే విజయవాడ దాటిన వెంటనే, కనకదుర్గమ్మ వారి దాటిన వెంటనే ఆ పక్కనే తాడేపల్లిలో నవోదయ కాలనీలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ నెంబర్ త్రీ వన్ టూలో వీళ్ళు అక్కడ ఒక డెన్ ఏర్పాటు చేసుకొని డబ్బులు మొత్తాన్ని కూడా అక్కడికి తరలించి దాచారు అని అనేది కూడా ప్రధానమైన ప్రధానంగా సిట్ పేర్కొంది. ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన డే ఆ అపార్ట్మెంట్కి సంబంధించి అక్కడ ఏదైతే నోట్ల కట్టలు ఉన్నాయో ఆ నోట్ల కట్టలన్నింటినీ కూడా వీడియో తీసి, పైగా ఆ నోట్ల కట్ట మధ్యలో నుంచోని వీడియోలు తీయటంతో పాటు ఆ వీడియోని కూడా నేరుగా బిగ్ బాస్ కు పంపించారు. ఇదిగో ఇక్కడ డెన్ ఏర్పాటు చేశాము, మేము కలెక్షన్ చేసి తీసుకువచ్చిన ముడుపులన్నీ కూడా ఈ డెన్లో ఉంచాము అని కూడా పేర్కొన్నారు. అయితే ఈ డెన్లో ఉంచిన ముడుపులకు సంబంధించి అక్కడ వీడియో తీసి పంపించారు. కానీ రాష్ట్రంలో ప్రభుత్వం మారిన వెంటనే ఈ డెన్ కు సంబంధించిన వీడియో ఉన్న ఫోన్ని, అంటే కేసిరెడ్డి కలెక్షన్ గ్యాంగ్ ఏదైతే ఉందో ఆ కలెక్షన్ గ్యాంగ్ లో ఉండే వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ ఫోన్లు మొత్తాన్ని తీసుకొని వాటిని డిస్ట్రాయ్ చేయడంతో పాటు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇచ్చి కేసిరెడ్డి పంపించారు అని అనేది కూడా ప్రధానమైన అభియోగంగా ఉంది. ఆ తర్వాత వాళ్ళకి మరో లక్ష రూపాయలు ఇచ్చి మీరు ఫోన్లు కొనుగోలు చేసుకోవాలి అని కూడా కేసిరెడ్డి పంపారు. కానీ ఈ ఫోన్లను డిస్ట్రాయ్ చేసిన వ్యవహారం ఒక సాక్షి చెప్పడంతో ఆ ఫోన్ నంబర్లను తెలుసుకొని వాటన్నిటికి సంబంధించిన డేటాని విజయవాడ సిట్ అధికారులు రిట్రీవ్ చేశారు. రిట్రీవ్ చేసిన డేటాలో కళ్ళు కళ్ళు బయర్లు గమ్మే అంశంతో పాటు మైండ్ బ్లాంక్ అయ్యే అంశం వెలుగులోకి వచ్చింది. ప్రధానంగా తాడేపల్లిలో ఉండే ఆ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ లో ఉండే ఫ్లాట్ లో నోట్ల కట్టల మధ్యలో నుంచొని ఒక బ్లాక్ డ్రెస్ వేసుకొని ఉన్న వ్యక్తి, ఇదిగో ఈ డబ్బులు ఇక్కడికి పంపించండి, ఈ డబ్బులు ఫలానా చోటికి పంపించండి, ఈ డబ్బులు ఫలానా వెహికల్ ద్వారా ఫలానా ప్రాంతానికి పంపించండి అని కూడా ఆయన చెప్పటం కూడా మనకు స్పష్టంగా కనిపించింది. ఈ వీడియో మొత్తాన్ని కూడా రిట్రీవ్ చేయటంతో పాటు ఆ వీడియోలో ఉండే నోట్ల కట్టలన్నీ కూడా చూపించి చూడటంతో సిట్లో ఉండే ఒక కీలక అధికారి కూడా తన జీవితంలో ఫస్ట్ టైం ఇంత నోట్ల కట్టలను చూశాను అని అని చెప్పి కూడా ఆయన కామెంట్లు చేసినట్టు తెలిసింది. అంటే ఈ డెన్ నుంచి మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ జరిగింది అనేది కూడా ప్రధానమైన అంశంగా చెప్తున్నారు. ఎన్నికలకి ముందు అంటే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నికలకు ముందు ఈ డెన్నుని అక్కడ మూసివేశారు. ఆ అపార్ట్మెంట్ మాత్రం అప్పటి వరకు కూడా వాళ్ళ అధీనంలోనే ఉంది. ఆ తర్వాత ఆ అపార్ట్మెంట్ను ఖాళీ చేశారు. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో ఆ డెన్ ఆనవాళ్లు లేకుండా కూడా చేశారు. కానీ వీడియో సాక్ష్యాలు మాత్రం పాపం పండినట్టు రిట్రీవ్ చేయటంతో, డేటా మొత్తాన్ని కూడా రిట్రీవ్ చేయటంతో ఆ డేటాని కూడా అందులో ఈ వీడియో దొరకటంతో ఒక్కసారిగా సిట్ అధికారులు తీవ్ర ఆశ్చర్యానికి గురయ్యారు. దాదాపుగా అంటే సిట్ అధికారులకు కనిపించిన విజువల్స్ లోనే దాదాపుగా నా ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు ఆ డెన్ లో ఉండే రూముల్లో దాచి ఉంచినట్టు కూడా ఆ నోట్ల కట్టల ద్వారా వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే వీడియోని రిట్రీవ్ చేశారో ఒక మొబైల్ రెండు మొబైల్స్ నుంచి ఆ రిట్రీవ్ చేసిన వీడియోలను కూడా పెన్ డ్రైవ్ రూపంలో సిట్ చార్జ్ షీట్ తో కలిపి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇప్పుడు ఈ రోజు వేసిన ప్రిలి మొన్న వేసిన ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ ఈ రోజు బహిర్గతమైంది. ఈ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో మొత్తం డేటా ఏదైతే ఫస్ట్ అసలు ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ డెన్లు ఎక్కడ మెయింటైన్ చేశారు అనేది కూడా అడ్రస్లతో సహా కూడా ఇచ్చారు. అందులో హైదరాబాద్ లో ఆరు డెన్లతో పాటు వీళ్ళు మొత్తం ఏడు డెన్లకు సంబంధించిన సమాచారాన్ని మాత్రమే ఛార్జ్ షీట్ లో ఇచ్చినప్పటికీ శ్రీహరి దుబాయ్ లో కూడా మరో డెన్ను మెయింటైన్ చేశారు అని కూడా తేలింది.
Yes yes
అంటే ఇక్కడి నుంచి షెల్ కంపెనీల ద్వారా హవాలా మార్గం ద్వారా పంపిన డబ్బుని దుబాయ్లో డెన్లో ఉంచి అక్కడి నుంచి మళ్ళా దాన్ని ఎన్రూట్ చేశారు అనేది మరో అభియోగంగా ఉంది.
right
Dubai డెన్కు సంబంధించిన విజువల్స్, ఫోటోలు అన్నీ కూడా ఇప్పుడు పోలీస్ అధికారులు తెప్పించారు. వాటికి సంబంధించిన డేటాని నెక్స్ట్ ఛార్జ్ షీట్ లో, అంటే మలి విడత ఛార్జ్ షీట్ ఇరవై రోజుల్లో వేస్తామంటున్నారు. మొత్తం దుబాయ్ డెన్కు సంబంధించిన వివరాలన్నీ తెలిస్తే ఈ మద్యం కుంభకోణంలో అసలుకి బిగ్ బాస్ ఎవరు అని అనేది కూడా తేలిపోయే అవకాశం ఉంది. ఈ రోజు ఆల్రెడీ ఛార్జ్ షీట్ లోనే ఈ మొత్తం కూడా కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి డిస్టిలరీల నుంచి వసూలు చేసిన సొమ్ము మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, బాలాజీ గోవిందప్ప ద్వారా అప్పటి చీఫ్ మినిస్టర్ కి చేర్చారు అని అనేది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్దకు చేర్చారు అనేది కూడా స్పష్టంగా పేర్కొన్నారు.
right yes
ఒక్క దుబాయ్ డెన్ వివరాలను కూడా పూర్తిగా ఇప్పుడు సిట్ అధికారులు సేకరిస్తున్నారు. అది సేకరించిన తర్వాత మలి విడత ఛార్జ్ షీట్ లో ఈ డెన్ వివరాలను కూడా బహిర్గతం చేసే అవకాశం ఉందని సిట్ అధికారి ఒకరు ఆఫ్ the రికార్డుగా చెప్పారు. శ్రీహరి.
right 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 డెన్ల నుంచి ఎక్కడెక్కడికి ఈ సొమ్మును ఏ రూపంలో తరలించారు? గతంలో ఎన్నికల ముందు పట్టుబడ్డటువంటి సొమ్ము కూడా ఇక్కడి నుంచి తరలించిందా లేకపోతే మరొకట ఏంటి అనేది కూడా.